హలో అందరికీ, welcome to V K talks. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ నేను బాలామృతంతో అయితే కేక్ని ప్రిపేర్ చేశాను. సో పిల్లలు పిండిని తినడానికి ఇష్టపడరు కాబట్టి అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. సో నేను కూడా ఇలాగే చేశాను. ఇది మా అబ్బాయి బర్త్డే రోజు చేశాను అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఏదైనా ఒక మెజర్మెంట్ తీసుకొని పిండిని అయితే తీసుకోండి. నేను ఇక్కడ రెండు బౌల్ల పిండిని అయితే తీసుకుంటున్నాను. పిండిలో షుగర్ ఉంటుంది కాబట్టి కొంచెం బరకగా ఉంటుంది కదా, సో కొంచెం మిక్సీ పట్టేసుకోండి. అండ్ తర్వాత షుగర్ వేస్తున్నాను. నేను ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి కొంచెం సగం కన్నా కొంచెం తక్కువనే షుగర్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ముప్పావు వంతు వరకు ఆయిల్ తీసుకోండి ఒక గ్లాస్ మెజర్మెంట్తో. తర్వాత అదే మెజర్మెంట్తో పెరుగు కూడా తీసుకోవాలి. అండ్ ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. అండ్ తర్వాత సోడా ఉంటుంది కదా, నార్మల్ సోడా కొద్దిగా వేసుకోండి. ఇవి అన్నీ కలిసిపోయేటట్టు అయితే మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం ఇందులోకి ఏం వాడాలంటే పాలు ఉంటాయి కదా, పచ్చివి వాడకండి, కొంచెం కాచి చల్లార్చిన పాలనే వాడండి. ఇక్కడ మనం రెండు బౌల్ల వరకు పిండి తీసుకున్నాం కాబట్టి ఒక బౌల్ అండ్ హాఫ్ మిల్క్ అయితే మనకు ఖచ్చితంగా పడతాయండి. సో ఖచ్చితంగా మనం ఆ కేక్ బ్యాటర్ ఎలా వస్తుందో అలా వచ్చేంత వరకు కొన్ని కొన్ని పాలు కలుపుకుంటూ బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ కేక్ వచ్చేసి కుక్కర్లో చేస్తున్నాను. సో కుక్కర్లో చాలా అంటే చాలా మంచిగా వస్తుంది, భయపడకుండా చేయండి. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం కుక్కర్కి అయితే అప్లై చేసుకోండి. తర్వాత పిండి, ఇక్కడ నేను మైదా పిండి తీసుకుంటున్నాను. పిండి తీసుకొని మొత్తం ఆ కుక్కర్కి స్ప్రెడ్ అయ్యేటట్టు అయితే పెట్టేసేయాలి. అలా పెట్టడం వల్ల మనకు కేక్ అనేది మాడిపోకుండా అలాగే అడుగంటకుండా తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాటర్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కుక్కర్ని అయితే ఇలా కొట్టండి కింద, అప్పుడు గ్యాప్స్ ఎయిర్ బబుల్స్ అనేవి ఏమి ఉండకుండా మొత్తం ఫిల్ అయిపోయి నీట్గా వచ్చేస్తుంది. కుక్కర్ విజిల్ మాత్రం తీయడం మర్చిపోకండి, ఖచ్చితంగా విజిల్ తీసే కేక్ తయారు చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకోండి. అది ఫస్ట్ మనం ఒక టెన్ మినిట్స్ వరకు దాన్ని బాగా వేడి చేయండి హై ఫ్లేమ్లో. తర్వాత మొత్తం లోలో పెట్టేసి మన కుక్కర్ని అయితే పెట్టేయండి. కుక్కర్ని పెట్టినాక ఖచ్చితంగా forty five minutes to fifty minutes అయితే వెయిట్ చేయాలి కేక్ కావాలంటే. ఇక్కడ నేను కొంచెం బ్యాటర్ తీసుకొని కప్ కేక్స్ అయితే చేస్తాను. సో చూడండి, ఇలా నేను నా దగ్గర ఉన్న కప్స్ అయితే నేను స్టీల్ కప్స్ యూజ్ చేస్తున్నాను. సేమ్ ఇక్కడ కూడా కొంచెము నెయ్యి వేసుకొని పిండి అయితే మొత్తం అప్లై చేసుకొని తర్వాత ఇక్కడ బ్యాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఫుల్ వేసుకోవద్దు, ఎందుకంటే ఒక్కొక్కవేళ పొంగింది అనుకోండి మొత్తం నీట్గా రావు మనకి కప్ కేక్స్. కప్ కేక్స్ని రెడీ చేసుకోవడానికి అయితే నేను ఇక్కడ ఒక రాతంటి గిన్నెనైతే తీసుకున్నాను. దాని లోపల ఒక చిన్న ప్లేట్ని అయితే పెట్టుకున్నా. ఒకవేళ మీ దగ్గర ఏదైనా స్టాండ్ ఉంటే అది పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో వేడి అయిన తర్వాత ఈ కప్పులను అయితే పెట్టుకోవాలి. ఈ కప్పులు పెట్టుకున్నాక వెంటనే మూత పెట్టేసి ఫ్లేమ్ని మొత్తం లో చేసేయాలి. ఇలా మనం ఒక fifteen to twenty minutes bake చేసుకుంటే మనకి కప్ కేక్స్ అనేవి బాగా రెడీ అయిపోతాయి, ఫ్లఫీగా కూడా వస్తాయి. సో నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మన కప్ కేక్స్ రెడీ అయిపోయినాయి. సో ఎలా వచ్చాయో చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీకు ఇందులో నుంచి తీసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం కప్ కేక్ బాగా కుక్ అయిందో లేదో చూసుకుందాము. ఓకే, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఆ సైడ్స్లో ఇలా చాకుతో కానీ లేకపోతే ఇంకేదైనా తీసుకొని బాగా అంటుకోకుండా వేరు చేసుకోండి. ఇప్పుడు ఈ కప్ని మనం ఒకసారి కింద కొట్టాలి. దానివల్ల మనకు ప్లఫ్ కేక్ అనేది సపరేట్గా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కసారి మళ్ళీ కొట్టి చూడండి, ఒకవేళ రాకపోతే ఈజీగా వచ్చేస్తుంది. మన కప్ కేక్ అయితే రెడీ అయిపోయింది, చాలా మంచిగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఫ్లఫీగా ఉంది, లోపల కూడా మొత్తం మంచిగా నీట్గా కుక్ అయిపోయింది. ఒకసారి అయితే మీకు కట్ చేసి చూపిస్తాను, తెలుస్తుంది కదా. ఫైనలీ కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, అసలు పిండి పిండి లేకుండా లోపల కూడా పర్ఫెక్ట్గా మొత్తం కుక్ అయిపోయింది, ఫ్లఫీగా కూడా వచ్చినాయి. అండ్ ఇవి తినడంలో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇందులో ఎగ్ వేయకుండా కూడా చేసుకున్నాం కాబట్టి నాన్ వెజ్ తినని వాళ్ళు, ఎగ్ తినని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈజీగా చేసుకొని తినొచ్చు. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. నెక్స్ట్ మన కేక్ కూడా రెడీ అయిపోయింది. అది కూడా ఒకసారి మనం చూద్దాము, లోపల కుక్ అయిపోయిందో లేదో. చాలా బాగా కుక్ అయిపోయింది, చూస్తున్నారు కదా. అసలు మనం అందులో చాకు పెడితే అసలు కొద్దిగా కూడా పిండి అంటలేదు, అంత బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా మనం కుక్కర్ నుంచి సెపరేట్ చేసుకుందాము. అందుకోసం అయితే నేను ఫస్ట్ కొంచెం చాకుకి కొంచెం వెన్న రుద్దుకున్నాను. దానివల్ల మనకి సైడ్స్ అనేవి తొందరగా సపరేట్ అయిపోయి మన కేక్ కూడా సపరేట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇక్కడ కుక్కర్ని నేను బోర్లా పెట్టి ఒక రెండు మూడు సార్లు అయితే పైన కొట్టుకుంటున్నాను. ఇలా ట్యాప్ చేయడం వల్ల మనకి ఈజీగా వచ్చేస్తుంది కేక్. చూస్తున్నారు కదా, అసలు కుక్కర్లో కూడా అడుగంటినట్టు ఇక్కడ కనిపిస్తలేదు. చాలా నీట్గా వచ్చింది, ప్లఫీగా కూడా ఉంది. అసలు పిండి పిండి అనేదే లేదు, లోపల కూడా పూర్తిగా నీట్గా కుక్ అయిపోయింది. ఈ కేక్ నేను ఎందుకు చేశానంటే మా పెద్ద బాబు బర్త్డే అయితే ఉండే. సో కేక్ చేసినాక కేక్ కట్ చేసాము. కట్ చేసిన తర్వాత అయితే వాళ్ళ స్కూల్కి పంపించాలని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి బాక్స్లో వేసి పంపించాను. చూడండి, మన కేక్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన రెసిపీ కేక్. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.